సగ్గుబియ్యం అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది తీపి పాయసంగా వాడతారు మన తెలుగు రాష్ట్రాలలో. ఇది 250 గ్రామ్స్ సగ్గుబియ్యానికి సరిపడా ఆనియన్స్, గ్రీన్ బఠానీలు, కొంచెం ఉల్లికాడలు.
Fantastic, super, mind blowing, unbelievable.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
ఈ సగ్గుబియ్యాన్ని మన తెలుగు రాష్ట్రాలలో అనేక వంటకాలలో వాడతారు. ఇది చాలా మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. ఇందులో కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా నీరసంగా ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇమ్మీడియట్గా శక్తిని ఇస్తుంది అనమాట. దీన్ని పాయసంగా జావాగా రూపంలో తీసుకున్నాం అనుకుంటే దీన్ని మనకి మన బాడీలోకి తొందరగా శక్తిని ఇస్తుంది అనమాట. అందువల్ల దీన్ని చాలా ఈజీ డైజెషన్, మళ్ళీ ఈజీగా జీర్ణం అవుతుంది. ఎందుకంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా ఇది మలబద్ధకం ఉన్న వాళ్ళైతే కంపల్సరీ తినాలి. ఎందుకంటే మలబద్ధకాన్ని తగ్గించే అద్భుతమైన శక్తి దీనిలో ఉంటుంది కాబట్టి మన బాడీలో వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి కంపల్సరీ దీన్ని యూజ్ చేయాలి అందరూ. ఓకే నా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వాళ్ళకు ఇప్పుడున్న పిల్లలకైతే శక్తి అస్సలు లేదు. వాళ్ళకి అసలు మనం ఏం బలమైన ఫుడ్ ఏం తినట్లేరు వాళ్ళు. కాబట్టి ఈ ఫుడ్ చాలా మనకి మన పిల్లలకి ఉపయోగపడుతుంది. ఓకే నా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్న విధానంగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేవు. డైలీ మన ఇంట్లో ఉన్న వాటితోనే కొంచెం స్పైసీగా చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే మనం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఇష్టపడరు అనమాట. స్వీట్ అందరం తినలేం కదా, కాబట్టి వాళ్ళ కోసం అన్నమాట. ఓకే నా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే చాలా మనము నీట్గా చేసుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, ఇవి ముందు రోజు నానబెట్టాలి. నైట్ ముందు నానబెడితేనే వీటిని మనం చేసుకోగలుగుతాము, లేదంటే అప్పటికప్పుడు అయితే చేసుకోలేము. కాబట్టి డే 1 ముందే నైట్ నానబెట్టేసేయాలి. ఎక్కువగా మళ్ళీ వాటిని మెత్తగా చేసుకోవద్దు, ఒక 10 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఇవి వేసిన తర్వాత అయితే చాలా జాగ్రత్తగా కలపాలి, లేదంటే మొత్తం పిండి పిండి అయిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చాలా చూసుకొని చాలా జాగ్రత్తగా కలపండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంతకుముందు చేసిన ప్రాసెస్ అంతా ఒక రకం అయితే ఇప్పుడు చేసే ప్రాసెస్ ఇంకో రకం అనమాట. ఎందుకంటే చాలా జాగ్రత్తగా కలపాలి, సిమ్లోనే ఉండాలి, హైలో పెట్టొద్దు గ్యాస్. సిమ్లో పెట్టి చాలా స్లోగా మనం అలా నిదానంగా కలుపుతూ ఉండాలి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీ టేస్టీ ఫుడ్ అయితే తయారైపోతుంది. బట్ ఇదైతే చాలా మంచి ఫుడ్ అనే చెప్పొచ్చు. చాలా ఈజీ డైజెషన్, చాలా పిల్లలకైతే చాలా చాలా మంచిది. నేనే చెప్పనవసరం లేదు, మీకు అందరికి తెలుసు అనుకోనండి. కానీ వీక్లీ 2 టైమ్స్ అయితే కంపల్సరీ తినాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓకేనా ఫ్రెండ్స్, చివరిలో కొద్దిగా లెమన్ వేసుకోనండి, తగినంత సాల్ట్ కూడా వేసుకోనండి. సాల్ట్ వేసే కట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవడం మాత్రం మీరు మర్చిపోకండి.
పెద్దోని నేను చెప్పినప్పుడు విను.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధానంగా మీరు ఈసారి కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా, ఇంకా అంతే, సర్వ్ చేసుకొని హ్యాపీగా తినేసేయడమే. ఈరోజు మార్నింగ్ అయితే ఈరోజు ఇదే మా టిఫిన్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈరోజు మీరేం టిఫిన్ చేశారో ఏం తిన్నారో కామెంట్ చేయండి. మీరు కూడా ఉప్మాని ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, సగ్గుబియ్యం ఉప్మా చాలా బాగుంటుంది, చాలా సూపర్. టైం కూడా చాలా సేవ్ అవుతుంది. బ్యాచిలర్స్కి అయితే ఇంకా మంచి.